కర్నూలు ఎయిర్పోర్ట్ కి గడ్డు పరిస్థితులేనా? అభివృద్ధి లేకపోగా విమాన సర్వీసులు రద్దవుతూ మరింత దిగజారిపోతోందా? ప్రయాణికుల రద్దీ ఉన్నా ఎయిర్పోర్ట్ అభివృద్ధికి చర్యలు శూన్యమేనా? పరిస్థితి ఇలాగే ఉంటే రాబోయే రోజుల్లో కర్నూలు నుంచి విమానాల్లో ప్రయాణించే వారి సిచ్యువేషన్ ఏంటి?
కర్నూలు జిల్లాలో మూడేళ్లుగా విమాన సర్వీసులు తిరుగుతున్నాయి. మొదట బెంగళూరు, చెన్నై, విశాఖ నగరాలకు విమాన సర్వీసులు ప్రారంభం కాగా కొన్ని నెలల క్రితమే బెంగళూరు సర్వీస్ రద్దు చేశారు. రాబోయే రోజుల్లో విమానాశ్రయం అభివృద్ధి చెంది మరిన్ని విమాన సర్వీసులు వస్తాయనుకుంటే ఉన్న సర్వీసులు కూడా రద్దవుతున్నాయి. విమానాశ్రయంలో కనీస సౌకర్యాలు కూడా లేకపోవడం, ఉన్న సర్వీసులు రద్దు కావడం చూస్తుంటే ఇక కర్నూలు ఎయిర్పోర్టుకు మంగళం పాడతారా అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. కర్నూలు జిల్లాలో ఎయిర్పోర్ట్ అనేది దశాబ్దాల కల. 2018లో అప్పటి cm chandrababu Naidu ఎయిర్పోర్ట్ మంజూరు చేసి శంకుస్థాపన చేశారు. 2019 ఎన్నికలకు ముందు విమానాశ్రయాన్ని ప్రారంభించారు chandrababu. విమాన సర్వీసులు ప్రారంభం కావడానికి ఏటీసీ టవర్ వంటి కొన్ని పనులు పూర్తి కావాల్సి ఉండగా 2019లో వైసీపీ అధికారంలోకి వచ్చింది. వీటిని పూర్తి చేసి 2021 మార్చిలో cm jagan ఎయిర్పోర్ట్ ప్రారంభించారు. విశాఖ, చెన్నై, బెంగళూరు నగరాలకు విమాన సర్వీసులు ప్రారంభమై మూడేళ్లలో 1,25,000 మంది ప్రయాణించారు కూడా. పైలట్ ట్రైనింగ్ సెంటర్ కూడా ఏర్పాటుకు అవకాశం ఉందని, విమానాల మెయింటెనెన్స్ సెంటర్ కూడా ఏర్పాటు చేస్తామని పాలకులు ప్రకటించారు. తిరుపతి, విజయవాడకు విమాన సర్వీస్ ప్రారంభిస్తామన్నారు. అయితే అవేవీ రాకపోగా బెంగళూరు సర్వీస్ కూడా రద్దయింది. ఎయిర్పోర్టు ప్రారంభమై మూడేళ్లైనా ఎయిర్పోర్టుకి రవాణా సౌకర్యం లేదు. కొన్నాళ్ల పాటు ఆర్టీసీతో ఒప్పందం చేసుకుని బస్సు సర్వీస్ ఏర్పాటు చేసినా అది మూన్నాళ్ల ముచ్చటగా మారింది. విశాఖ, చెన్నై, బెంగళూరు నగరాలతో ఇతర నగరాలకు విమాన మార్గం కనెక్టివిటీ ఏర్పడింది. ఇప్పటికే ప్రతిరోజు 200 నుంచి 250 మంది ప్రయాణికులు విమానాల్లో రాకపోకలు కొనసాగించారు. రెండవ దశలో తిరుపతి, విజయవాడ నగరాలకు కూడా విమాన సర్వీసులు ప్రారంభిస్తామని ప్రకటించి ఆ ప్రయత్నాలు చేయలేదు. కర్నూలు ఎయిర్పోర్టు పరిసరాల్లో కనీస వసతులు లేవు. ప్రయాణికులు ఎయిర్పోర్టు వరకు వాహనాల్లో వెళితే పార్కింగ్ షెడ్లు కూడా లేవు. మండు టెండలో వాహనాలు పార్క్ చేయాల్సి వస్తోంది. ఎండవేడికి గంటల తరబడి వాహనాలు పార్క్ చేస్తే మంటలు చెలరేగే ప్రమాదం కూడా ఉంది. ఇక విమానాల్లో వెళ్లే వారి కోసం ఇతర నగరాల నుంచి విమానాల్లో వచ్చేవారిని రిసీవ్ చేసుకునేందుకు వెళ్లిన వారు నిలుచునేందుకు నిలువ నీడలేదు. మండు టెండలో నిలబడాల్సిందే. అసలే కొండ ప్రాంతం కావడంతో ఎండ తీవ్రత ఇతర ప్రాంతాలతో పోలిస్తే 1-2 డిగ్రీల ఉష్ణోగ్రత ఎక్కువగానే ఉంటుంది. వేసవిలో విమాన ప్రయాణికులు పడిన ఇబ్బందులు అన్నీ ఇన్ని కావు. విజిటర్స్కి తాగడానికి మంచినీళ్లు కూడా దొరకని పరిస్థితి ఉంది.